Praise the Lord brothers and sisters. ఈ ఫోటోలో కనిపిస్తున్న పాప పేరు శ్రేష్ఠ బెన్సీ. పాప పేరు ఎంత బాగుందో కదా, పాప కూడా చాలా బాగుంది. ఈరోజు పాప పుట్టినరోజు. ఈ సందర్భంగా పాప పేరెంట్స్ ప్రసాద్ గారు, శైలజ గారు అనేక మంది హోమ్లెస్ పీపుల్కి ఆహారం అందించారు. మరి పాపను దీవించి విశేష చెప్దామా? చిన్న ప్రార్థన. ప్రియమైన యేసయ్య, మరొక నూతన దయా కిరీటమును శ్రేష్ఠకి అనుగ్రహించినందుకే స్తోత్రములు ప్రభువా. వయస్సు ఎందును జ్ఞానమందును మీ దయందును మనుషుల దయందును శ్రేష్ఠని వర్ధిల్ల చేయండి. శ్రేష్ఠ పైన ఆమె కుటుంబస్తులపైన మీ కృపాక్షేమములు ఆశీర్వాద ఐశ్వర్యాలు ఉంచండి దేవా. పాపకు మరో నూతన దయా కిరీటాన్ని దయచేసినందుకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ త్వరలో రానయ్యున్న రక్షకుడైన యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. Happy birthday Shreshta, God bless you.
లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేలకై, ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేలకై లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. ఆకాశమహాకాశము దాని క్రిందున్న ఆకాశము, ఆకాశమహాకాశము దాని క్రిందున్న ఆకాశము, భూమిపై కనబడునవన్నీ ప్రభువా నిన్నే కీర్తించు. భూమిపై కనబడునవన్నీ ప్రభువా నిన్నే కీర్తించు.
లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. అడవిలో నివసించునవన్నీ సుడిగాలి మంచును. అడవిలో నివసించునవన్నీ సుడిగాలి మంచును. భూమిలో ఉన్నవన్నీ దేవా నిన్నే పొగడును. భూమిలో ఉన్నవన్నీ దేవా నిన్నే పొగడును. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్.